హాయ్ వర్స్, ఈరోజు తెలంగాణలో ఉండే రైతులకి రైతు బంధు ఉదయం 10 గంటల నుంచి మళ్ళీ జమ అవ్వబోతుంది. సో కాకపోతే నేడు ఎవరెవరికి పడబోతుంది, అదేవిధంగా 10 గంటలకి ఎంతమంది రైతులకు పడబోతుంది, వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఇక్కడ మనకి నేడు మళ్ళీ రైతు బంధు నిధులు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో ఉండే రైతులకి నిధులు జమ అవుతున్నాయి. నేడు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున మరో 3 లక్షల వరకు రైతు బంధు నిధులు జమ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇంకా రిమైనింగ్ 3 లక్షల వరకు ఉన్నారు. ఇప్పటి వరకు 66 లక్షల మందికి రైతు బంధు నిధులు విడుదల చేయడం జరిగింది. అంటే ఈ యొక్క రైతు బంధు మళ్ళీ ఈ విడతలో నిన్న నుంచి మళ్ళీ మనకు మొదలవ్వడం జరిగింది. నిన్న నుంచి ఈ నెల 9వ తారీఖు వరకు కూడా ఈ యొక్క రైతు బంధు నిధులు జమ చేయబోతున్నారు. మొత్తం 69 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అందులో ఇప్పటివరకు 66 లక్షలు వేసి ఇంకొక 3 లక్షల మంది ఉన్నారు. ఈ 3 లక్షల మందికి పాత పద్ధతిలోని ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎటువంటి లిమిట్స్ లేకుండా ఈసారి కంప్లీట్ చేస్తాము. అది కూడా ఈ నెల 9వ తారీఖు లోపు ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి వేసి మా ప్రభుత్వం ప్రకటించుకుంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏమైనా లిమిట్స్ పెట్టాలి అనుకుంటే రైతు భరోసాలో కొత్త లిమిట్స్ తీసుకొచ్చి అవి కూడా ఈ రైతు భరోసాలో కొన్ని లిమిట్స్ యాడ్ చేసి ఈ నెలాఖరులోపు అంటే జూన్ మొదటి వారం కల్లా ఖచ్చితంగా కొన్ని నియమ నిబంధనలు తెరపైకి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. అయితే రైతు భరోసాకి లిమిట్స్ అనేవి వచ్చే సీజన్లో ఉంటాయి. కానీ ఈసారి రైతు బంధు మాత్రం నేడు సుమారు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 7 ఎకరాల వరకు రైతు బంధు నిధులు పడ్డట్టు సమాచారం అయితే రావడం జరిగింది. ఆ పైన ఉన్న రైతులకి నేటి నుంచి ఖచ్చితంగా పడే అవకాశం అయితే ఉంది. ఇంకా పడకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డౌట్స్ ఉంటే అడగండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.